గుర్తుపెట్టుకోవాలా, మన దేవుడు మనకి సహాయం చేసిండు అని. ఒకవేళ కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, మనము దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి వస్తాడు మనకి సహాయం చేయడానికి. ఆయన మనకి ఆ టైంలో ఆదుకున్నాడు, సహాయం చేసినాడు అంటే మనం ఎంతో రుణపడి ఉంటాం. తర్వాత ఏం చేస్తాం మనము? ఆయన మనల్ని సహాయం చేసిండు అని మనం ఏం చేస్తాం? ఆయనని ఒకరోజు ఇంటికి పిలుస్తాం, భోజనం పెడతాం, తర్వాత ఇంటికి పంపించేస్తాం. కొన్నిసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మనం వేరే వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాం, అరే ఈ మనిషి నా లైఫ్లో కష్టంగా ఉన్నప్పుడు ఈ వ్యక్తి వచ్చి నాకు సహాయం చేసి పోయిండు అని మనము చెప్తూ ఉంటాం. తర్వాత ఏం చేస్తాం? కొన్ని రోజుల తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ మనిషిని కూడా మనము మర్చిపోతాం. ఇది కరెక్టే, ఇలాగే జరుగుతాయి. ఎందుకంటే మనిషి స్వభావమే అంటే అట్లాంటిది. జల్దీ ఇమోషనల్ అయిపోతాడు. ఇమోషనల్ అంటే ఎట్లా అంటే కష్టంలో ఉన్నప్పుడు ఎవరైనా ఆదుకుంటే వెంటనే అబ్బా చాలా మంచోడు చాలా మంచోడు అని గుర్తుపెట్టుకుంటాం. కొన్ని రోజుల తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ మనిషిని మనము మర్చిపోతాం. ఇది మనిషి స్వభావము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ దేవుడు కూడా మన కోసం ఆయన ప్రాణాన్ని ఇచ్చిండు, ఆయన ప్రియ కుమారుణ్ణి పంపించిండు, ఆయన రక్తాన్ని కార్చిండు మన కోసం, మనకి నిత్య జీవితానికి వారసుడి చేయడానికి ఆయన జీవితంనే ఇచ్చేసినాడు. మనం కూడా ఆయనని ఒకవేళ మర్చిపోయి ఉన్నామా, ఈరోజు రాత్రి దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు ఆయనని మర్చిపోయినావా? మనం కూడా ఏం చేస్తాము అంటే కొన్నిసార్లు దేవుణ్ణి మర్చిపోతాం. మనుషులని మర్చిపోతే పర్వాలేదు, కానీ మనం ఏం చేస్తాము అంటే దేవుణ్ణి కొన్నిసార్లు మర్చిపోతాం. ఆయనకి టైం ఇవ్వడం మనం మర్చిపోతాం, బైబిల్ చదవడం మనం మర్చిపోతాం, సండే సండే చర్చికి రావడం కూడా మనము మర్చిపోతాం. ఎందుకంటే మనం ఏం చేస్తాము అంటే బిజీగా అయిపోతాం. ఎందుకు బిజీగా అయిపోతాము? ఎందుకంటే ఆయన చేసిన ఉపకారాల్ని మనము ఏది కూడా మర్చిపోవద్దు అని ఉంటే మనము అదే మనము మర్చిపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కష్టంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఒక ప్రార్థన చేస్తావు, గుర్తొచ్చిందా? మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు ఇంట్లోకెళ్ళి బయటికి తీ ప్రభువా, ఎవ్వరు నాకు సహాయం చేస్తలేరు, ఎవ్వరు నాకు సహాయం చేస్తలేరు అని మనము ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు మన ఆ టైంలో మన ప్రార్థనని దేవుడు వింటాడు, సహాయం చేస్తాడు, కష్టం నుంచి కూడా బయటికి తీసేస్తాడు. కొన్నిసార్లు మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా మనం ప్రార్థన చేసుకుంటాం, ప్రభువా నన్ను ఎవ్వరు డాక్టర్ బాగా చేస్తలేడు, ఈ మందులు కూడా బాగా చేస్తలేడు ప్రభువా, నన్ను ముట్టి బాగా చేయి ప్రభువా అని మనం ప్రార్థన చేస్తాం. దేవుడు మన ప్రార్థనని వింటాడు, ముట్టి కూడా బాగా చేసేస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ఆ టైంలో మనకు బాగా అయిపోయినప్పుడు ఇమోషనల్గా చాలా అయిపోతాం మనము. అప్పుడు మనం దేవుని దగ్గర పొరపాట్లో మనం ఒక మాట చెప్పేస్తాం, ప్రభువా నువ్వు నన్ను ముట్టి బాగా చేస్తే నేను నీకోసం సేవ చేస్తాను, బైబిల్ చదువుకుంటాను, ప్రార్థనకు వస్తాను, సండే సండే సేవ చేస్తాను, పాటలు పాడతాను, వాక్యం చెప్తాను, సేవ చేస్తాము అని ఎన్నో లక్షల తీర్మానాలు చేస్తాం మనం. పరిస్థితి బాగలేనప్పుడు కూడా బాగా ఎమోషనల్ అయిపోయి మనము దేవునితో చెప్పేస్తాం, ప్రభా నేను నీకోసం ఇది చేస్తా, అది చేస్తా, ఇది సేవ చేస్తా, అది సేవ చేస్తా అని మనం చెప్తాం. ఒకవేళ దేవుడు మనకి ముట్టి బాగా చేస్తే, పరిస్థితి నుంచి కష్టమైన పరిస్థితి నుంచి బయటికి తీసుకొని వస్తే, ఒకవేళ ఇలాంటి ప్రార్థన చేయడంలో తప్పు లేదు, మనం చేయాలి ఆయన కోసం. కానీ మనం ఏం చేస్తాం? ఇలాంటిదన్నీ ప్రార్థన చేస్తాం, ప్రభా నువ్వు నన్ను బాగా చేసినావు, నేను మర్చిపోను ప్రభా, నేను నీకోసం ఇది చేస్తాను అంటాం. నన్ను కష్టం నుంచి బయటికి తీసినావు ప్రభా, వందనాలు ప్రభా, నేను నీకోసం ఇది చేస్తాను అని అంటాం. ఒక నెల వరకు మనం గుర్తుపెట్టుకుంటాం, దేవుడు అది చేసిండు, దేవుడు ఇది చేసిండు అని. ఒక నెల తర్వాత మనం ఏం చేస్తాం? అవన్నీ మర్చిపోతాం. దేవుడు చేసిన సహాయంని మర్చిపోతాం. దేవుడు కష్టంలో, బాధల్లో, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవ్వరు సాయం చేయలేనప్పుడు దేవుడు వచ్చి సాయం చేసిండు, అది కూడా మర్చిపోతాం. ఏ డాక్టర్ చేయలేని పనిని, ఏ మందులు చేయలేని పనిని దేవుడు నిన్ను ముట్టి బాగా చేస్తాడు, స్వస్థత ఇస్తాడు, అది కూడా మనము మర్చిపోతాం ఒక్క నెల తర్వాత. ఎందుకంటే పరిస్థితి బాగా లేనప్పుడేమో అన్ని మాటలు వస్తాయి, దేవుని మీద విశ్వాసం వస్తుంది. కానీ పరిస్థితి అన్నీ మంచిగా అయిపోయినప్పుడు అంత విశ్వాసం పోతుంది. మనం ఏమేదైతే తీర్మానాలు చేస్తాం అన్నీ మర్చిపోతాం. దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు కూడా.